తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో అధికారులు అయిన సిఐ కళ్యాణరాజు మరియు తాడేపల్లి పోలీసు సిబ్బంది గత కొంతకాలం నుంచి తాడేపల్లిలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా గట్టి నిఘా ఉంచిన క్రమంలో ఆదివారం రాబడిన సమాచారం మేరకు సిఐ బి కళ్యాణరాజు మరియు ఎస్ఐ ప్రతాప్ కుమార్, సిబ్బంది సురేష్, కొండలు, నాగ ఆంజనేయులు, కళ్యాణ్ అందరిపైన ఉదాహరించిన ప్రదేశం వద్దకు వెళ్లేసరికి అక్కడ ఐదుగురు కుర్రవాళ్లు రోడ్డు పక్కనే ఉన్న భారీ ప్రదేశంలో AP 29 AU 2102 అనే కారు పక్కన నిలబడి ఉండి పారిపోతూ ఉండగా వారిలో షేక్ సుబానీ, పండు, షేక్ కాసిం అనే ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారించారు. వీరు మరియు పారిపోయిన అప్పు, రెహమాన్ మరియు సాయి అన్వార్లు గత కొంతకాలం నుంచి చెడు వ్యసనాలకు అలవాటు పడి వాళ్లలో సులువు మార్గంలో డబ్బులు సంపాదించాలని సీలేరు పరిసర ప్రాంతాల్లో గంజాయి అమ్మేవారని తెలిపారు. వారి దగ్గరనున్న గంజాయిని తీసుకొని వచ్చి దాన్ని తాడేపల్లి, mangalagiri చుట్టుప్రక్కల ప్రాంతాలలో ఎక్కువ ధరలకు అమ్మి వాటి ద్వారా వచ్చే డబ్బుతో జల్సాలు చేస్తున్నట్లు వీరు తెలియజేశారు.
మరి దానికి న్యాయం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తాడేపల్లి మండలం హెడ్ క్వార్టర్ పరిధిలో రైల్వే స్టేషన్ సమీపంలో గంజాయి విక్రయం జరుగుతుందన్న సమాచారం మేరకు మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ సుమారు 5 మంది వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నించగా మరి మా సిబ్బంది సహాయంతో వాళ్ళని అదుపులో తీసుకుని ప్రయత్నించగా ఇద్దరు మాకు దొరకడం జరిగింది. మరో ముగ్గురు పారిపోయినారు. దొరికిన వ్యక్తుల పేర్లు షేక్ సుభాని, షేక్ కాసిం. వీళ్ళిద్దరు కూడా తాడేపల్లి హెడ్ క్వార్టర్లోని ప్రకాష్ నగర్, నులకపేటకు సంబంధించిన వ్యక్తులు. మిగిలిన పారిపోయిన ముగ్గురు కూడా ప్రకాష్ నగర్ సంబంధించిన వ్యక్తులే. వీళ్ళని విచారించగా తెలిసింది ఏంటంటే వీళ్ళు గత కొంతకాలంగా ఒరిస్సా బోర్డర్లోని సీలేరు ప్రాంతం నుంచి రిపీటెడ్ గా గంజాయిని తీసుకొచ్చి సీక్రెట్ గా రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ప్రాంతాల్లో ఇంకా వాళ్ళకి తెలిసినటువంటి గంజాయి సెల్లర్స్ కి విక్రయిస్తూ దీని మీద ఇల్లీగల్ యాక్టివిటీస్ పాల్పడుతున్న సందర్భంలో మాకు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు వాళ్ళ అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి సుమారు 2 కేజీల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఏదైతే గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో ఆ సదరు కారుని కూడా మేము సీజ్ చేయడం జరిగింది.
గత వీళ్ళ ముగ్గురిని కూడా, వీళ్ళిద్దరి మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇది రిమాండ్ నిమిత్తం కోర్టుకి పంపిస్తాము. రిమైనింగ్ ముగ్గురు ఎవరైతే పారిపోయినారో వాళ్ళ ముగ్గురిని కూడా తొందరలో అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో దీని మీద ప్రత్యేకంగా గత నెల రోజులుగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గంజాయికి సంబంధించి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా